మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
Eight three one seven five Eight three one seven five four two four eight seven four four two four eight seven.
ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రతి వారికి ధైర్యాన్ని ఇస్తూ మరి తిరుగుతున్న మాట వాస్తవం ఈ రోజున. అట్లాగే వరదలు వచ్చిన ఒకసారి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఇవన్నీ చూసి వెళ్ళడం జరిగింది. ఈ రోజున ఈ ముంపు గ్రామాల ప్రజలకు ఏ విధమైన ఆపద వచ్చినా మేము ఉన్నామని భరోసాగా తిరుగుతున్న మేడం పద్మావతి గారిని ఈ రోజున మల్ల యాదవ్ గారు ఆ మాట మాట్లాడడం సమంజసం కాదని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజున ఇళ్లు కోల్పోయిన వాళ్ళకి కానీ, పొలాలు మేట పెట్టిన వాళ్ళకి కానీ, గ్రామాల్లో నిత్యావసర వస్తువులు అందజేయటంలో కానీ, వాళ్ళకి దుస్తులు అందజేయటంలో కానీ, ప్రతి ఇంటికి వాళ్ళ మీరు వెళ్ళి విలేకరులు మీరు అడగండి, ప్రతి ఇంటికి మేము అందించిన సరుకులు కానీ, చీరలు కానీ, దోతలు అన్నీ అందిన మాట వాస్తవం కాదు, ఒకసారి తెలుసుకోమనండి. ప్రజలు ఇచ్చిన తీర్పు వెళ్లకుండా ఇంట్లో కూర్చుంటే ఈ రోజున ఆయన చేసిన వాగ్దానాలు ఒకటి ఐదు సంవత్సరాల్లో నెరవేర్చకుండా ఆయన హయాంలో ముప్పై పడకల ఆసుపత్రి పదిహేను పడకల ఆసుపత్రికి వచ్చింది ఆయన చేసిన నిర్వాహకం వల్ల. ఈ రోజున వంద పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేసినాం, ఒక పది రోజుల పని కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం. ఈ రోజున ఎక్కడైనా సరే గంత డ్యామేజ్ జరిగినా నిమిషంలో పని చేయించడానికి సిద్ధంగా ఇవాళ మంత్రి గారు కానీ మేడం గారు ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రకటనని ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం.
మాజీ శాసనసభ్యులు బొల్లాయి మల్లయ్య యాదవ్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ పద్మావతి మీద చేసినటువంటి ఆరోపణలు అర్ధరహితమైనవి. వరదలు సంభవించిన వెంటనే ఉత్తమ్ కుమార్ గారు, ఉత్తమ్ పద్మావతి గారు ఢిల్లీ నుంచి హుటాహుటిన వచ్చి అన్ని ప్రదేశాల్లో పర్యటించడం జరిగింది. అదేవిధంగా సంబంధించిన అధికారులందరినీ కూడా రెండు నియోజకవర్గాలు తిప్పి వెంటనే సహాయక చర్యలు చేపట్టిన సంగతి మాతో పాటు విలేకరుల మిత్రులకు మీకు కూడా తెలుసు. మరి సీఎండీ గారు రావడం జరిగింది. అదేవిధంగా చీఫ్ ఇంజనీర్లు, అనేక మంది కలెక్టర్ ప్రతినిత్యము మరి ఇక్కడ కోదాడ నియోజకవర్గం తిరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా వరదలు వచ్చిన తెల్లారే మరి రేవంత్ రెడ్డి గారు హుజూర్ కోదాడ కాన్స్టిట్యూన్సీ మోతే మండలం శివారులో రివ్యూ ఏర్పాటు చేసి చనిపోయిన వాళ్ళకి వెంటనే ఎక్స్గ్రేషియో ఐదు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. పాక్షికంగా ఇల్లు దెబ్బతిన్న వాళ్ళకి ఐదు వేల రూపాయలు, అదేవిధంగా పొలాలు పోయిన వాళ్ళకి పదివేల రూపాయలు అని చెప్పని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన సంగతి మీకు తెలియదని చెప్పని మేము మల్లయ్య గారిని అడుగుతున్నాము.
యాభై రూపాయలు చెక్కులు
అదేవిధంగా మరి చనిపోయిన మరణించిన వారికి ఐదు లక్షల రూపాయలు చెక్కులు విషయం చెక్కులు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
మరణించిన
ఒక ప్రజాప్రతినిధిగా తను పనిచేయటమే కాకుండా ప్రభుత్వ అధికారులతో పనిచేసి తన సమర్థతను నిరూపించుకున్న ఉత్తమ్ కుమార్ గారు ఉత్తమ్ పద్మావతిని ఈ విధంగా విమర్శించడం అర్ధరహితం అని చెప్పని మేము ఈ సభ ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు భవిష్యత్తులో కూడా ఇటువంటి అర్ధరహిత ఆరోపణలు చేయకుండా, మరి మీరు మేము కరోనా ఏం చేశామంటున్నారు, చేశామని చెప్తున్నారు. మరి కరోనాలో ఏం జరిగిందనేది అందరికీ తెలిసిన విషయం. కోదాడ నియోజకవర్గంలో ఆ కరోనా పేరు మీద ఏం జరిగిందనే విషయం మీ అందరికీ తెలిసిన విషయం. ఇటువంటి అర్ధరహితమైన ఆరోపణలు మానుకొని మరి ఇటువంటి వరద సహాయం జరిగినప్పుడు ప్రతిపక్షంగా మీ వంతు కర్తవ్యాన్ని మీరు నిర్వహించ నిర్వర్తించాలని చెప్పి కోరుకుంటున్నాము. లేని ఏళ్ళ ఖమ్మంలో జరిగినట్టు ఇక్కడ కూడా జరుగుద్దని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాము.
చైర్మన్.
అందరికీ నమస్కారం అండి. మన మాజీ ఎమ్మెల్యే మల్లా యాదవ్ గారు చేసిన ఆరోపణలు ఎంత వాస్తవాలు ఉన్నాయి ప్రజలందరూ తెలుసుకున్నారు. మీరు మాట్లాడే ప్రతి మాట అందరికీ తెలుసు. ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మన మంత్రి గారు కానివ్వండి, పద్మావతి గారు కానివ్వండి, వెంటనే వచ్చి రంగంలో దిగి అందరినీ ఆదుకోవటానికి సిద్ధపడ్డారు. కౌన్సిలర్లందరికీ, మాకు టౌన్లో ఉన్న కౌన్సిలర్లందరికీ ఆదేశాలు పంపారు. మీలాగా పదవులు ఇచ్చి అన్నీ నేనే చూసుకుంటా అన్నట్టు కాదు, ఎవరి పదవి ఎవరి డ్యూటీ వాళ్ళు చేయమని మాకు అధికారాలు అప్పచెప్పారు. మా డ్యూటీ మేమందరం చేస్తున్నాం నిద్రాగారాలు మాని. అదేవిధంగా గతంలో మీకు నియోజకవర్గ ప్రజలు మీరు చేసిన కృషి అయితే మరి ఇవాళ ఇలాంటి పరిస్థితి మీకు ఎందుకు ఎదురైందో మీరు ఆలోచించుకోవాలి. నియోజకవర్గ ప్రజలందరూ వాళ్ళు తమ బిడ్డలుగానే భావించారు. ఇప్పటికీ ప్రస్తుతానికి మీరు నిత్యావసర సరుకులు కానీ బట్టలు కానీ విషయంలో విమర్శిస్తున్నారు. మీరు చేసిన పని ఏందో మాకు కూడా తెలియజేయగలరు. కరోనా టైంలో మీరు సొంతంగా మీ జేబులోంచి పైసలు తీసినట్టు మాకు నిరూపించండి. మీరు అందరినీ బెదిరించి అప్పుడున్న కౌన్సిలర్లు కానివ్వండి, అప్పుడున్న వ్యాపారస్తులు కానీ బెదిరించి ఇచ్చారు, మీ జేబులోంచి ఇవ్వలేదు కదా. ఇవాళ మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని అందరినీ తిరిగి అన్ని వసూలు చేసి మన మేమంతా నిష్పక్షపాతంగా ప్రస్తుతానికి అక్కడ నిలువ నీడలేని తడి బట్టలతో ఉన్న వాళ్ళకి ఏదో ఒక రకంగా మనం ఆదుకోవాలి. ముందు వాళ్ళ బట్టలకి ప్రస్తుతానికి పాత బట్టలు కానీ కొంచెం మంచి బట్టలు కానీ వసూలు చేయండి. తర్వాత వాళ్ళకి మళ్ళీ నిత్యావసర సెకండ్ దఫా కూడా ఉంది మేము పంచేది. ఆ సెకండ్ దఫాలో కొత్త కొత్త బట్టలు నిత్యావసర సరుకులు కూడా మనం పంచుదాం. ఇప్పుడు మనం ఒక కొత్త బట్టలు తీసుకొచ్చి తుడుచుకున్న ఆ టవలకి కూడా మనకు తడిపోదు. ముందు ప్రస్తుతానికి నిల్వ నీడలేదు, వాళ్ళ ఒంటి మీద బట్టలు కూడా తడిచి ఆగమాగంగా ఉన్నారు. నేను కోరుకునేదైతే ముందు వాళ్ళకి ప్రస్తుతానికి ఒకటి పంపించండి, తర్వాత కొత్త బట్టలు పంచుదామని ఆదేశాలు మాకు జారీ చేశారు. అదేవిధంగా మేము ప్రతి వార్డులో మా కౌన్సిలర్లు కానీ వార్డు ఆఫీసర్లు కానీ అందరం తిరిగి మేము రాసుకుంటున్నాము. మా వార్డు ఆఫీసర్లు కూడా ప్రతిదీ రాసుకుంటున్నారు. ఇలా అధికారులు కూడా నిద్ర ఆగారాలు మాని వాళ్ళ ప్రతి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా తెల్లారి పొద్దున్న ఐదున్నరకే మనకి ఇక్కడికి వచ్చారు. వరద వాళ్ళందరినీ వాళ్ళందరినీ చూశారు, పరామర్శించారు, అందరు ఆఫీసర్లందరికీ పిలిపించారు, వార్డు రివ్యూ పెట్టించారు. మేడం గారు వార్డు రివ్యూ పెట్టించి ఏ వార్డులో ఎంత నష్టం జరిగింది, ఏ ఊర్లో ఎంత నష్టం జరిగింది అన్ని రివ్యూలు వాళ్ళు రాసుకుంటున్నారు. ప్రతిదీ అన్ని ప్రతి ఇంటికి చేరతాయి. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మేము ఏదో ఒకటి అనాలా, మీకు పనేం లేదనుకుంటా. నాకు తెలిసి అయితే ఖాళీగా ఉన్నారు మీరు. ఈ ఖాళీ టైంలో ఏదో ఒకటి విమర్శించాలి, ఎందుకంటే మీకు కూడా టైం పాస్ కావాలి కదా. టైం పాస్ కావాలంటే మమ్మల్ని విమర్శించాలి, ఇక ఏదో ఒకటి విమర్శించాలని అనుకుంటున్నారు. కాకపోతే ఇంకా మీరు విలువ తగ్గించుకుంటున్నారు, మీ విలువను ఇంకా ఇంకా దిగజార్చుకుంటున్నారు. గతంలో యాభై ఎనిమిది వేలు అరవై వేలు ఓడిపోయారు. ఈసారి కనీసం పదివేలు మెజార్టీ, పదివేలు కూడా మీకు అసలు ఓట్లు వస్తాయి రావో తెలీదు. కొంచెం మీరు మాట్లాడేటప్పుడు మీ వంతు ఒకవేళ మీరు ప్రతిపక్షం కాబట్టి మీరు రండి, జనాల్లోకి వచ్చి మీ వంతు సాయంగా ఇంటికి వెయ్యిస్తారా రెండు మీరు ఇచ్చుకోండి, కాదని అంటలేదు, అట్లా సహాయం చేయండి. కానీ రాష్ట్ర ప్రభుత్వాల మీద మీరు విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదండి. ఇప్పటికైనా మారి జనాల్లో మీ మీ వంతు సహాయ సహకారంగా మా గవర్నమెంట్ చేసే చేస్తుంది. మీ గవర్నమెంట్ చేయటం వల్ల ఇవాళ మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం. గతంలో ఉన్న తెలంగాణ గవర్నమెంట్ చేసిన అప్పులకి ఇప్పుడు మేము ఇప్పటికీ కోరుకోలేకపోతున్నాం. మా గవర్నమెంట్ అప్పటికి చిన్న చిన్నగా ఒక్కోటి ఒక్కోటి సమకూర్చుకుంటూ వస్తుంది. అది ఆలోచించుకొని మాట్లాడండి. కొంచెం మీరు మాట్లాడే విధానం మార్చుకుంటే చాలా మంచిది. చేతనైతే మీరు కొత్త బట్టలు మీరు పంచండి అని ఉంటే మీ దగ్గర మేము చేసేది మేము చేస్తాం, మా టైం వస్తుంది, మేము చేస్తూనే ఉన్నాము. మీ జేబులను తీసేయండి, అది ఆన్లైన్ బెదిరించి తీసుకురాబాకండి. మాకు ఆ బెదిరింపులు తెప్పించే అది అలవాట్లేదు. చేతనైతే మా జేబులో నుంచి మేము పెడతాము, లేకపోతే అంటే సహాయ సహకారాలు చేస్తాము, గవర్నమెంట్ నుంచి తెప్పిస్తాము. మీరు కొంచెం ఆచి తూచి మాట్లాడితే మంచిదని హెచ్చరిస్తున్నామండి మేము.
ఒక్క నిమిషం.
తీవ్రంగా ఖండిస్తూ మల్లయ్య గారు ఐదు సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీ నిధులు ఒక్క రూపాయి కూడా ఒక వార్డుకి ఇచ్చిన పాపాన పోలేదు. మున్సిపాలిటీ క్లీన్ చేయట్లేదు, మున్సిపాలిటీ సిబ్బంది బాగలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు అప్పుడు చేసినప్పుడు ఏమైనా చేసిరా? ఒక రూపాయిని ఖర్చు పెట్టిరా? ఆయన సొంత నిధుల నుంచి చేసింది లేదు, మున్సిపాలిటీ నిధులు ఖర్చు పెట్టి మున్సిపాలిటీ నిధులతోనే ఆ మున్సిపాలిటీల రోడ్ల తిరిగి శంకుస్థాపన చేసినా కానీ కనీసం ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీ వార్డుకి లేదు అతను సొంత నిధులు. ఇప్పుడు వచ్చి నేను చేసిన అభివృద్ధి నేను చేసిన అంటాడు. ఇప్పుడు ఇదే కా అది అది అనుకోకుండా వచ్చిన వర్షానికి ఇదేదో రాజకీయం చేసి నేను వారి ప్రజలతో సంబంధాలుగా ఉండాలని ప్రజల కోసం వచ్చి ఇప్పుడు ఏదో షో చేసి మాటలు చెప్పే వ్యక్తులు కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు. ఆ క్షేత్రస్థాయిలో పరిశీలించి పనులు ఏ విధంగా పనులు కావాలనే అధికారులను పురమాయించి పనులు చేపించే విధంగా పనిచేస్తారని ఈ మీ పత్రికా విలేకరుల సమక్షంలో తెలియజేస్తున్నా.
ఒకటి అభివృద్ధి అభివృద్ధి అంటుంది కదా, ఆయన చేసిన అభివృద్ధి ఐదు సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి, ఎనిమిది నెలలే మేము చేసిన అభివృద్ధి, ఈ రెండింటి మీద చర్చిద్దాం. మా దాంట్లో ఎనిమిది నెలలు చేసిన అభివృద్ధిలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా సరే మేము మేము ముక్కు నెలలు రాసుకుంటాం. మేము ఎనిమిది నెలలు చేసిన నిధులు తీసుకొచ్చిన నిధుల్లో ఆయన సగం నిధులు తీసుకొచ్చినా మేము నేలకు ముక్కు రాస్తున్నాం. దీనికి ఛాలెంజ్.
సరే.
హరికృష్ణ గారు అంతేగా, దాని మీద చర్చకి రెడీ. ఐదు సంవత్సరాల నిధులు మా ఎనిమిది నెలల నిధుల్లో సగం.
అయితే ఎవరికి ఇచ్చిన పదవి వాళ్ళ ముందు డ్యూటీ చేయమని చెప్తున్నారు. గతంలో ఎమ్మెల్యే మరి మొత్తం నేనే చేస్తా అనేవాడు, అంటే అన్ని పనులు నేనే, మరి మీరు ఎవరు వద్దు, మీకు పదవి అలంకారప్రాయంగా మమ్మల్ని ఆడ కూర్చోబెట్టేవాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా అందరికి ఒప్పచెప్పింది, మీరు వెళ్ళండి వార్డులోకి వెళ్ళండి, ఎంపీపీ చేసే పని ఎంపీపీ చేయండి, జడ్పీటీ చేసే పని జడ్పీటీసీ చేయండి, సర్పంచ్ చేసే పని సర్పంచ్ చేయండి, మున్సిపల్ చైర్మన్ చేసే చైర్మన్, కౌన్సిల్ చేసే ఎవరి పదవులు వాళ్ళకి అప్పచెప్పింది, మీరు చేయండి మీ డ్యూటీ. పైన ఏదైనా ఉంటే నేను నిధులు కావాలన్నా ఏదైనా ఆఫీసులతో మాట్లాడాలన్నా నేను తీసుకొస్తాను, నేను చేస్తా అంటున్నారు. ఇప్పుడు అదే అదే భాగంలోగా మొన్న మూడు నాలుగు రోజులు తిరిగింది, రివ్యూలు పెట్టింది ఆఫీసులతోటి, వీళ్ళందరూ నివేదికలు తీసుకొని పోయి పైన గవర్నమెంట్ ద్వారా మాట్లాడి తీసాటం అయిపోయింది. అంటే ఇక్కడ ఉంటే రావు కదా, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండి పైనుంచి కూడా మాట్లాడుకోవాలి కదా, అంటే ఇంక పోకుండా ఏడే కూర్చుంటారా? ఎవరి పదవుల్లో అనుభవిస్తే ఇక మనకి ఎంత ఇబ్బందే ఉంటది. మీరు చేసినట్టు చేయాలంటే మా పద్మావతి గారు ఉత్తమ గారు అలా కాదు, కాకపోతే మీకు తెలియట్లేదు ఎట్లా చేయాలి పరిపాలన, మీరు చూసుకోండి, నేర్చుకోండి. ఇప్పుడు ఎట్లా చేయాలనేది మీరు నేర్చుకోండి. ఇప్పటికైనా మీరు మా సవరి సవరించుకుంటారని అనుకుంటున్నాను.